Hi hello welcome to Kanishkaprem vlogs. ఈరోజు మనం సాగు ఎలా చేస్తామో చూస్తాం. దీనికి ఒక కడాయిలో కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, కొంచెం జీరా యాడ్ చేసి ఇది బాగా పాప్ అయిన తర్వాత దీనికి ఆనియన్స్ అనేది యాడ్ చేయాలి. సో ఆనియన్స్ అనేది కొంచెం ట్రాన్స్లెంట్ అయ్యేంత వరకు, ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేయాలి. సో దీనికి కొంచెం కరివేపాకు. ఎప్పుడైనా చపాతీ దోశకి చేసుకోవాలన్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కొంచెం నేను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. కారం మీకు తగినట్లు మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక త్రీ టు ఫోర్ యాడ్ చేస్తున్నా. సో ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసినాక కొంచెం ఉప్పు యాడ్ చేయాలి. So half tablespoon garam masala, ఒక half tablespoon turmeric powder. So వేసి ఇది బాగా ఫ్రై చేస్తున్నా. ఫ్రై చేశాక టమాటో ఒకటి ముందుగా కట్ చేసి పెట్టుకున్నా. సో ఆ టమాటో అనేది బాగా సాఫ్ట్ అవ్వాలి. టమాటో బాగా ఫ్రై అయ్యి బాగా సాఫ్ట్ అయ్యి వచ్చింది. సో నేను ఇక్కడ ఒక two to three three tablespoons of besan flour, శనగపిండి అది యాడ్ చేసి వాటర్లో మిక్స్ చేసి దీన్ని దాన్ని తీసుకొచ్చి దీనికి యాడ్ చేస్తున్నా. సో ఇదొక టూ టేబుల్ స్పూన్సే ఎక్కువ అవుతుంది. ఇది ఉడికే కొద్దీ కొంచెం థిక్నెస్ వస్తుంది కాబట్టి దాన్ని చూసుకొని మీరు తీసుకోవాలి. సో చూసారంటే ఇట్లా కన్సిస్టెన్సీ, ఇట్లా థిక్గా కన్సిస్టెన్సీ వస్తుంది. దీన్ని మీకు ఇంకా నీళ్ళగా కావాలంటే కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో కొత్తిమీర వేస్తున్నా. సో చూసారంటే సాగు అనేది రెడీ. మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.